రాష్ట్రంలోని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ తరగతులు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ ఇరవై మూడు వరకు సెకండ్ ఇయర్ తరగతులు జరుగుతాయి. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి వేసవి సెలవులు ఇస్తారు. ఏపీలో నేటి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ తరగతులు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు వేసవి సెలవులు ఇస్తారు. జూన్ రెండు నుంచి తిరిగి విద్యా సంవత్సరం పునఃప్రారంభం అవుతుంది. ఇప్పటికే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు రాసిన వారు నేటి నుంచి తరగతులకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్లో వేసవి సెలవులకు ముందు జరిగే ఈ ఇరవై మూడు రోజుల హాజరు కూడా విద్యార్థుల హాజరులో కలుస్తుంది. కనుక ఈ ఇరవై మూడు రోజులు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులు తప్పనిసరిగా హాజరు కావాలి. ఇప్పుడు హాజరు కాకపోతే విద్యార్థి హాజరులో మైనస్ అవుతుంది. కనుక విద్యార్థులు తరగతులకు హాజరు కావాలని అధికారులు కోరుతున్నారు. ఇక పదో తరగతి పరీక్షలు రాసే వారికి ఏప్రిల్ ఐదు నుంచి ఇంటర్ ప్రవేశాలు ప్రారంభమవుతాయి. నేటితో పదో తరగతి పరీక్షలు పూర్తి అవుతాయి. ఈ నేపథ్యంలో పరీక్షలు రాసే విద్యార్థులంతా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ పొందవచ్చు. ఫలితాలతో సంబంధం లేకుండా హాల్ టికెట్ ఆధారంగా అడ్మిషన్ కల్పిస్తారు. అయితే పదవ తరగతి ఫలితాలు వెల్లడి అయిన తర్వాత పాస్ అయిన వారిని కొనసాగించి ఫెయిల్ అయిన వారిని తొలగిస్తారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇంటర్మీడియట్ పరీక్షల తర్వాత వేసవి సెలవులు, ఆ తర్వాత జూన్ ఒకటి నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేది. అయితే cbse విధానాన్ని అనుసరిస్తున్న నేపథ్యంలో ఏప్రిల్ ఒకటి నుంచి విద్యా సంవత్సరం ప్రారంభించి ఇంటర్మీడియట్ రెండో ఏడాది బోధన మొదలు పెడతారు. తొలి ఇరవై మూడు రోజుల్లో కనీసం పదిహేను శాతం సిలబస్ పూర్తి చేసి వేసవి సెలవులు ఇస్తారు. ఇప్పటి వరకు రెండు వందల పదిహేను రోజుల పాటు ప్రభుత్వ జూనియర్ కాలేజీల కార్యకలాపాలు ఉండేవి. ఇప్పుడు రెండు వందల ముప్పై ఐదు రోజులు పని దినాలు, డెబ్బై తొమ్మిది రోజులు సెలవులు ప్రకటించారు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ విద్యలో ఎన్సీఈఆర్టీ సిలబస్, cbse విధానాలు అమలు చేయనున్నారు. విద్యార్థులకు సబ్జెక్టుల ఎంపికలో సౌలభ్యాన్ని పెంచుతూ ఎలెక్టివ్ విధానం ప్రవేశపెడతారు. ప్రస్తుతం అన్ని గ్రూపులకు పార్ట్ వన్లో ఇంగ్లీష్, పార్ట్ టూలో రెండో భాష, పార్ట్ త్రీలో కోర్ సబ్జెక్టులు ఉంటాయి. పార్ట్ టూలో ఎలెక్టివ్ సబ్జెక్టు విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో లాంగ్వేజెస్, సైన్స్, హ్యూమానిటీస్ విభాగాల్లో ఇరవై ఆప్షన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ అన్ని గ్రూపుల వారికి తప్పనిసరి. రెండో భాష స్థానంలో ఎలెక్టివ్ సబ్జెక్టుగా తెలుగు, సంస్కృతం, ఉర్దూ, హిందీ, అరబిక్, తమిళం, కన్నడ, ఒరియా, ఫ్రెంచ్, పర్షియన్ వంటి పది భాషలు ఉంటాయి. మోడ్రన్ లాంగ్వేజెస్లో ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ ఉంటాయి. భూగోళ శాస్త్రం, logic, public administration, history, civics, economics వంటి పది సబ్జెక్టులు ఉంటాయి. వీటిలోని ఒకదాన్ని విద్యార్థులు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఎంపీసీ, బైపీసీ గ్రూపుల్లో ఐదు సబ్జెక్టుల విధానం అమలు చేస్తున్నారు. ప్రస్తుతం సైన్స్ గ్రూపుల్లో రెండు భాషా సబ్జెక్టులు, నాలుగు కోర్ సబ్జెక్టులు, మొత్తం ఆరు సబ్జెక్టులు ఉన్నాయి. ఆర్ట్స్ గ్రూప్లో రెండు భాషా సబ్జెక్టులు, మూడు కోర్ సబ్జెక్టులు, మొత్తం ఐదు సబ్జెక్టులు ఉన్నాయి. ఇక నుంచి ఏ గ్రూప్లో అయినా ఐదు సబ్జెక్టులే ఉంటాయి. మ్యాథమెటిక్స్ ఏ, బి పేపర్లను ఒకే సబ్జెక్టుగా, బాటనీ, జువాలజీ రెండు సబ్జెక్టులను కలిపి ఒకే సబ్జెక్టుగా మార్చారు.
ఈ విద్యా సంవత్సరం నుంచి ఆరు సబ్జెక్టులతో పాటు ఎంబైపీసీ గ్రూప్ను కూడా ప్రవేశపెడతారు. ఎంపీసీ విద్యార్థులకు బాటనీ, బైపీసీ విద్యార్థులకు మ్యాథమెటిక్స్ తీసుకుని పూర్తి చేస్తే ఎంబైపీసీ సర్టిఫికేట్ ఇస్తారు. అన్ని గ్రూపులకు రెండేళ్లకు కలిపి వెయ్యి మార్కుల విధానం అమల్లో ఉంటుంది. సైన్స్ సబ్జెక్టులకు థియరీకి ఎనభై ఐదు మార్కులు, ప్రాక్టికల్స్కు ముప్పై మార్కులు కేటాయిస్తారు. అన్ని గ్రూపుల పరీక్షల్లోనూ మార్పులు చేశారు. ప్రశ్నాపత్రాల్లో వ్యాసరూప ప్రశ్నల స్థానంలో cbse విధానాలకు అనుగుణంగా ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది మార్కుల ప్రశ్నలు ఇస్తారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివే విద్యార్థులకు జేఈఈ, నీట్ వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షల శిక్షణ ఇస్తారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అకాడమిక్ తరగతులు నిర్వహిస్తారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెండు గంటల పాటు జేఈఈ, ఎంసెట్, నీట్ పరీక్షలకు శిక్షణ ఇస్తారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీ లెక్చరర్లతో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. అవసరం మేరకు ప్రత్యేక నిపుణులతో తరగతులు చెప్పిస్తారు. ఇందుకోసం ప్రత్యేక మెటీరియల్ను కూడా సిద్ధం చేస్తున్నారు.